అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు వారాహి అమ్మవారు వాగ్దానం ఏం ఇస్తున్నారంటే, నా బంగారు తల్లి అయిన నా భక్తురాలివైన నీ దగ్గర ఒక మాట చెప్పడానికే వచ్చాను. అత్యవసరంగా నువ్వు విని తీరాల్సిన ఒక మంచి వార్త, నీ కోసం ఎదురు చూస్తున్న ఒక శుభవార్త, సాక్షాత్ ఈ వారాహి తల్లియే నీకు అందిస్తున్న శుభవార్త. మనసు పెట్టి విను. నా బంగారు తల్లి ఇప్పుడు మనసులో అమ్మా అమ్మా అని నన్ను తలుచుకుంటూ మొక్కుకుంటూ ఉంది కదా. ఎప్పుడు నన్ను తలుచుకుంటూ భక్తితో నన్నే మొక్కుకుంటూ ఉన్న నా బిడ్డకి నా చేతులతో అదృష్టాన్ని రాయబోతున్నాను. నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, వాటి వల్ల వచ్చే కన్నీళ్లను సాక్షాత్ ఈ తల్లి చేతులతో తుడిచి నా ఒడిలో స్థానం ఇచ్చి నీకు ఓదార్పుగా ఉండి నీ కష్టాన్ని తీర్చే మాట. అమ్మా అమ్మా అని నన్ను పిలుస్తూ అడుగుతున్నావు కదా, ఆ విషయం గురించి నీ మనసులో ఉన్న మాట గురించి నేను చెప్పడానికి వచ్చాను. నీకు ఏం చేయలేదు, నీకు దండనగానే నేను శిక్షిస్తున్నాను, నీకున్న కష్టాలు నీకు దండనగా నువ్వు భావిస్తున్నావు అని అపోహపడుతున్నావు. నా బిడ్డవైన నువ్వు, నా భక్తునివైన నిన్ను దండిస్తానా చెప్పు? నువ్వు నీ జీవితం అర్థం చేసుకోవాలని కొన్ని కొన్ని పరీక్షలు నీకు ఇస్తూ ఉంటాను. నువ్వు కలలో కూడా అనుకోవద్దు నిన్ను శిక్షిస్తున్నాను అని. నీ అమ్మ నిన్ను నీ తల్లి శిక్షిస్తానా చెప్పు? నీ మనసులో ఏదైతే ఉందో ఆ యొక్క అపోహని తుడిచేసేయి. ఇక నీకు కావలసిన విజయం అందిస్తాను. అంతే, నేను ఆ విజయాన్ని సాక్షాత్ కల్పిస్తాను. నీ జీవితంలో జరిగే అన్నిటికీ దండనగా అని అనుకోవద్దు. బోధన అనుకో, పాఠం అనుకో, పరీక్ష అనుకో. బిడ్డ, నేను ఎప్పుడు కూడా అమాయకులైన నా భక్తులను నేను తల్లిగా భావించి, నా బిడ్డలుగా భావించి నేను ఆదుకుంటూ ఉంటాను. ఎప్పుడూ నిన్ను మనసులో అనుకుంటూ ఉంటానమ్మా. ఏట్లో కూడా చేపలు ఎలా తనకలాడుతూ ఉంటాయో నువ్వు నీ జీవితంలో సమస్యలతో అలా తనకలాడిపోతూ ఉన్నావు. చిక్కుల్లో ఇరుక్కొని గిలగిలా కొట్టుకుంటూ అవస్థపడుతున్నావు. నీ దుఃఖం అంతా నేను గమనిస్తూ ఉన్నాను. చెడ్డవాళ్ళు ఖచ్చితంగా దండింపబడతారు. కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు ఎవరికైతే నీకు చెడు చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షింపబడతారు. నేను అందరినీ శిక్షించలేదు. నేను వాళ్ళకి సరైన పాఠాన్ని నేర్పిస్తాను, సరైన గుణపాఠాన్ని నేర్పిస్తాను, మంచి దారిలో వాళ్ళని కూడా మారుస్తాను. నీకు ఆపద కల్పించకుండా నువ్వు శత్రువులు అనుకున్న వాళ్ళని కూడా నీకు మిత్రులు చేస్తాను.
నీకు నేను ఏది చేయాలో, నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్నావో అది ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావు కదా, అది కొన్ని కారణాల వల్ల ఆలస్యం అవుతూ ఉండొచ్చు, కానీ తప్పకుండా జరిగే తీరుతుంది. నీ వారాహి తల్లి ఏది కూడా చేయడం లేదు అనుకోవద్దు. అలా అనుకుంటే నీ పొరపాటే బిడ్డ. పొరపాటుగా అనుకోవడం వలన నీ ప్రశాంతత అనేది దూరం అవుతుంది. ఇక్కడ నీకు అర్థమైంది కదా, ఇచ్చేందుకు ఈ అమ్మ సిద్ధమే, తీసుకోవడానికి నువ్వు తయారుగా ఉన్నావా అని. కానీ నీ అలజడిగా ఉన్న మనసు మాత్రం నేను నా అనుగ్రహాన్ని ఇవ్వనని నువ్వు అపోహపడుతున్నావు. నీకు నేను అప్పుడప్పుడు చెబుతూనే ఉంటాను కదా, కొన్ని సందేశాలు, బోధనలు అన్నీ నువ్వు గమనిస్తూనే ఉంటావు. నీకు అర్థమవుతుంది, నువ్వు చేసిన పూర్వజన్మ పుణ్యం వలన నీవు ఈ వారాహికి భక్తునివయ్యావు. ఈ అమ్మ మహిమలు నీ కళ్ళకు ప్రత్యక్షంగా చూసి తరించావు. అలాంటప్పుడు ఎందుకు బిడ్డ దిగులు, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు? నీకైన కాలం వస్తే తప్పకుండా నువ్వు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది, అన్నీ కుదురు పడతాయి. నా భక్తులకి దిగులు భయం అనేది ఉండకూడదు. వాటిని పక్కన పెట్టి నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ అమ్మని ఒక్కసారి స్మరణ చేసుకో, దానివల్ల సకల దుఃఖాల నుంచి నీకు మోక్షం కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ తల్లి అనుగ్రహం పూర్తిగా పొందుతావు. కష్టాల నుంచి విమోచనం కలిగి మోక్షం అనే ఒక తలుపులు తెరుస్తాయి. కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ అమ్మ కృప వల్ల నీకు అదృష్టం తప్పక కలగనుంది. అంటే నీ కష్టమంతా తీరిపోతుంది బిడ్డ. ఇప్పుడు నీ మనసు ప్రశాంతపడింది కదా. నీ ప్రశాంతమైన మనసుతో పరిశుభ్రమైన ఈ వారాహి బిడ్డవైన నీకు ఒక మాట చెబుతాను విను. నేను నీ అన్ని కష్టాలు తీర్చి, నీ అన్ని సమస్యలు తొలగించి, నిన్ను అన్ని చిక్కల నుంచి విడుదల చేస్తాను. అప్పుడు నీ కోరిక కూడా నెరవేరుతుంది. నువ్వు నా దగ్గర కోరిన అన్నిటినీ నేను జవరీస్తాను. నా బిడ్డల, నా భక్తుల కష్టాలు అతి త్వరలో తీరబోతుంది. అంత త్వరలో అంతవరకు నువ్వు కొన్ని విషయాలను తట్టుకోవాలి, ధైర్యంగా నిలవాలి, శక్తిని పెంచుకోవాలి. ఈ శక్తి స్వరూపిణి అయిన వారాహి నీకు నా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను. నా బిడ్డవైన నీకు అప్పటి వరకు ఈ అమ్మ మీద నమ్మకంతో ఎదురుచూడు. ఈ అమ్మ మీద నమ్మకం ఉంటే తప్పకుండా భయం కూడా ధైర్యంగా మారుతుంది, అశుభం కూడా శుభంగా మారుతుంది, ఓటమి కూడా గెలుపుగా మారుతుంది. ఇక నిశ్చింతగా ఉండు. నీ కష్టానికి తగ్గ ఫలితం ఇస్తాను. నీ దగ్గర లాక్కున్న వాళ్ళే తప్పకుండా నీకు అందించేలా, వారు నిన్ను అర్థం చేసుకునేలా తప్పకుండా ఆ సమయం వస్తుంది. నా దగ్గర ఒక కార్యం అప్పగించి నమ్మకం లేకుండా ఉన్నావు అనుకో, ఓపిక లేకుండా వెతుక్కుంటూ ఉన్నావనుకో, దానికి తీర్పు వెతుకుతూ ఉన్నావనుకో, కానీ ఎందుకు కావలసిన ఫలితం రాలేదు అని అలజడిగా ఉన్నావో అప్పుడు నీకు అర్థమవుతుంది, నా తల్లికి తెలియదా నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అని.
ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నిజమే. ఈ వారాహి తల్లికి నీకు ఎప్పుడు ఏమివ్వాలి అని నాకు తెలుసు. కాబట్టి నిశ్చింతగా ఉండు. చీకటి అంతా తొలగి వెలుగు వచ్చే కాలం మొదలైంది. నువ్వు ఎదురు చూసే అన్నీ ఒక్కొక్కటిగా జరుగుతాయి. అతి త్వరలో నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నీ ఓపికకు ఎదురు చూసేదానికి ఫలితం వచ్చేసింది. ఇక దిగులెందుకు? నీ దిగులు కష్టమంతా దూరం పెట్టి నిశ్చింతగా నిద్రించు. నీకు అంతా శుభమే కలుగుతుంది. ఇక రాబోయే ఆనందకాలాన్ని నువ్వు ఆస్వాదిస్తావు. నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. నేను నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను కదా. ప్రతి పనిలోనూ నీకు సాయంగా అలాగే విజయం కలిగేలా ఆశీర్వదిస్తూ ఉంటాను. నీ గురించి విమర్శించే వాళ్ళ గురించి ఆలోచించకుండా నీ జీవితం ఆనందంగా జీవించడం నేర్చుకో. ఇక అంతా నువ్వు కోరినట్లే జరుగుతుందమ్మా. ఇక రాబోయే కాలం నీకు అంతగా మంచిగా అంతా మంచిగానే ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.